ఓకే అండి. కమల్ మధు హాయ్ అక్క, hi super collection like thirty nine thank you so much అమ్మ, thank you. లేదండి దివ్య గారు. హరిత హాయ్, తిన్నారా? తిన్నానండి. హాయ్ సిస్టర్, హాయ్. శారీ బాగా కట్టుకున్నారు అక్క, thank you అమ్మా. హాయ్ అక్క, మీ శారీ సూపర్, thank you. మీ శారీకి big fan, thank you thank you. Me sari cost eight fifty అండి, ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే శారీ ఉంది. తిన్నారా అక్క? మీరు కట్టుకున్న శారీస్ ఫుల్గా ఉన్నాయి పూజ, చాలా ఉన్నాయి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. హాయ్ అక్క, తిన్నారా? తిన్నానమ్మా. Thank you so much అండి. కళ్యాణి కాటన్ ఉన్నాయండి. హాలిడేనా అక్క? లీవ్ పెట్టుకున్నామమ్మా. శారీస్ ఎక్కడ నుంచి తెస్తారు? స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయాలా? మీ నెంబర్కి చేయమంటారా? నువ్వు ఎవరికి వాట్సాప్ చేయొద్దు, మెసేజ్ చేయొద్దు. కానీ కలెక్షన్లోకి వచ్చి వర్క్ చేస్తే ఈ మంత్ శాలరీ వస్తుంది, లేదు అంటే శాలరీ రాదు. మీ అందరి ముందే చెప్పేస్తున్నాను, ఈ మంత్ శాలరీ కట్. ఇంకా మీ శారీ పైన మీతో షార్ట్ చేయండి ఈ శారీ పైన. ఓకే ఓకే అండి, చేస్తాను. హాయ్ అక్క, నాకు హాయ్ చెప్పండి. Thank you. Hi అమ్మ శోభ, హాయ్. నెంబర్కి చెయ్యండి. నిన్న శారీ కాస్ట్ నిన్న శారీ కాస్ట్ వచ్చేసి five fifty free shipping. Hi అక్క, హాయ్ హాయ్. మీరేం చదువుకున్నారు సిస్? ఇంటరే అండి. అనిత హాయ్. ఓకే అండి. వన్ మినిట్ శారీ కాస్ట్ ఎంత అక్క? వన్ మినిట్ శారీ కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అమ్మ. హాయ్ అక్క, తిన్నావా? తిన్నాను. ఇద్దరు వస్తున్నారు నన్ను కొంచెం. సార్ ఏం జాబ్ చేస్తారు? కాలేజ్ లైవ్ రావడానికి టైం లేదా బ్రో? ఎస్ఎంఎస్కి టైం ఉందా? అరే నా అడుగు, ఖచ్చితంగా గట్టిగా అడగాలి. Kalyani cotton sari price eight hundred అండి. ఎలా ఉన్నావు అక్క? ఫైన్ అమ్మా. ఎలా ఉంది బ్రో ఇప్పుడు? ఉంది ఏదో ఒకటి వంక పెట్టుకొని రావట్లేదు. Middle class, thank you. Melo melodies hi hi అండి. తిన్నారా అక్క? తిన్నానమ్మా. జమ్మి thank you so much. నాకు శాలరీ వద్దు అండి, షేర్ కావాలి ఒక ఫిఫ్టీ పర్సెంట్. నిన్న సెవెన్ ఫిఫ్టీ శారీ కావాలి అవైలబుల్. నిన్న కన్నా శారీ ఫైవ్ ఫిఫ్టీ. తమ్ముడికి ఏమైంది అక్క? లైవ్లోనే ఉన్నారా? ఒకసారి అడిగేసే. కలంకారీ శారీ అక్క ప్రైస్? కలంకారీ శారీ చాలా అండి. అయినా కావాలా అండి? అర్థం కావట్లేదండి అక్క. నేను కూడా వారి బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను అక్క, ఎలా ఉంటుంది? ఓకే అమ్మా.
లైవ్ టుగెదర్ అని.
ఫస్టేనా? ఫస్ట్ సెట్టింగ్లోనా? ఫస్ట్ సెట్టింగ్లోనా? నేను కట్టుకున్న దాంట్లో క లేవండి. చాలా బిజీ అయిపోయాడు, అందుకే మనల్ని పట్టించుకోవట్లేరు అక్క. బాగా నవ్వుతుంది కదా అందరికీ, ఒకసారి వేసుకోండి. నువ్వు ఎంత ఒబ్బిచ్చినా ఈ month cut. Five fifty saris ఉన్నాయండి, కట్ వర్క్ శారీస్. బ్రో లైక్ రావడం లేదు. ఫిఫ్టీ పర్సెంట్ ఎందుకు వేసేసుకో, నువ్వు వేసేసుకుంటూనే ఉంటావు. ఫైవ్ ఫిఫ్టీ శారీస్ ఉన్నాయండి, ఫైవ్ ఫిఫ్టీ శారీస్. మానస లక్ష్మి హాయ్ అక్క. హాయ్ మానస. వచ్చిందా? ఈ లైవ్కి రాదేమో. చిన్ని thank you so much అమ్మా. బిందు <laughs> thank you. ఓకేనా? ఈరోజు అస్సలు ఏమైంది తమ్ముడు అస్సలు కనిపించట్లేదు. పెళ్ళి కుదరాలి అంటే ఒక వన్ మంత్ కనిపించద్దంటండి పంతులు గారు చెప్పారు. పంతులు ఇప్పుడు లైవ్.